అండి, నేనైతే కోడిగుడ్డు ఉక్కురు వేస్తున్నానండి. ఇప్పుడు కోడిగుడ్డు ఉక్కురు ఇప్పుడు ఏంటి అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, పని ఇప్పుడు అయ్యింది, ఇప్పుడు చేస్తున్నాను. ఉల్లిపాయలు కోస్తున్నాను. ఈ దిక్కుమాల ఉల్లిపాయలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దాకానేమో ఇంటి పని అంతా సరిపోయింది, పిండ్లు అయిపోయిన తర్వాత ట్రబ్బలు కో తోముకోవడం అన్నీ సరిపోయింది. ఇప్పుడు మాత్రం ఇంకో ఉల్లిపాయలు కోస్తున్నాను. మా వాడు ఇంకా రావడానికి టైం అయితే పడుతుంది, అందుకనే లేటుగా చేస్తున్నాను. టైం అయితే ఇప్పుడు తొమ్మిదిన్నర అయ్యిందండి. మా ఆయన ఫ్రెష్ అయిపోయి ఫన్మోజీ చూస్తున్నాడు, నన్ను ఇలా ఏడిపించేసి. మా చిన్నోడేమో టిఫిన్ తెచ్చుకుంటాను నేనని చెప్పి వెళ్ళాడండి. ఇవాళ మంగళవారం భక్తుడు కదా, దాని గురించి ఆయన గారు అయితే టిఫిన్ తెచ్చుకుంటున్నాడు. మేమైతే కోడిగుడ్డు ఉక్కురండి. చెవట్లో ఓ పక్క నుంచి కారిపోతున్నాయి, ఓ పక్క నుంచి ఉల్లిపాయల పవర్కి ఏడుపు వచ్చేస్తుందండి బాబు. కళ్ళ కళ్ళజోడు పెట్టుకున్నాం అనుకో, దీనికి స్టైల్ పెరిగిందా అని అంటారు. దాని గురించి తప్పదు ఆడవాళ్ళకి కన్నీళ్ళు. అయ్యో రామ, ఈ ఉల్లిపాయల కోత, కన్నీళ్ళు రాత. ఇలా ఇలాగ లాక్కునేది కొనుక్కున్నానండి, టాప్ మని లాగాను, ఇరిగిపోయింది. ఇంకప్పటి నుంచి మా ఆయన కొంటలే, ఇంక అందుకనే ఈ చాకు ఇచ్చారండి నాకు. చాకు, ఈ చాకుతో కోసుకో అన్నారు. ఈ చాకుతో కోసుకో, నువ్వు గట్టిగా లాగినా సరే చాకు అలాగే ఉంటుంది అని అన్నారు. అందుకని చాకుతో కోస్తున్నానండి. నాకేమో పక్క నుంచి ఉడుకొచ్చేస్తుంది. ఏసీలోకి వెళ్ళిపోదామంటే ఉల్లిపాయ పవర్ లాగేద్దని తలుపేసేసుకున్నాడండి ఆయన, నన్ను ఈ ఉల్లిపాయలు కన్నీళ్ళు పడేసి. అయ్యో అయ్యో రామ, ఇంకా ఈ ఆడవాళ్ళకి కన్నీళ్ళు ఇంకా ఎన్నాళ్ళు. ఎంత చదువుకున్నా వంట చేయక తప్పదంటారు చూసారా, ఆ టైపు. ఎంత డిగ్రీలు చేసినా, ఎంత పీజీలు చేసినా, ఎంత ఏది చేసినా మొగుడికి పిల్లలకి వండి పెట్టుకోవాలంటారు. అందుకే పొద్దున్న అయితే అండి మా చిన్నోడికి పప్పుచారు కాస్తాను కదా, ఆ పప్పుచారు ఉంటే అది మధ్యాహ్నం సరిపెట్టేసుకున్నాం. చిక్కుడుకాయ అది వండాను కదా, అది సరిపెట్టేసుకున్నాం. అది మధ్యాహ్నం సరిపెట్టేసుకుంటే ఈలోగానే మా అమ్మ దబ్బకూర వేసిందండి. ఆ దబ్బకూర కూడా వేసేసుకొని తినేసాం. ఇప్పటికైతే ఏమీ లేదు, ఉత్తి రైస్ ఒకటే ఉంది. పొద్దున్న ఆడికి వండింది మళ్ళీ నేను వేరేగా వండేసాను, అది అది మిగిలిపోయింది. అందుకని చెప్పి ఇంక రైస్ వండట్లేదండి. ఆ ఉన్న రైస్ని సరిపెట్టేసుకుంటాం, దీంతో అడ్జస్ట్మెంట్ అయిపోతాం.
అస్సలు గాలి ఎత్తలేదండి, ఉడుకు ఉడుకొచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయల పవర్ ఒకటి, కళ్ళలో నీళ్ళు. మొత్తం ఏడు గుడ్లు తెచ్చారు. ఆయనకేమో ఆకలి వేసేస్తుందంటండి, అందుకని రెండు గుడ్లు అట్లు వేసేసాను. అట్లు వేసేసి ఆయనకి ఇట్టాను. ఇంకా ఐదు గుడ్లు ఉన్నాయి. ఈ ఐదు గుడ్లు ఉక్కురేస్తాను. ఉక్కురేస్తే తింటారు. ఉక్కురు అంటే గుర్తొచ్చిందండి. మా సైడ్ అయితే మేము ఉక్కురు అంటాం, మీ సైడ్ ఏమంటారండి? అంటే ఇలా ఎందుకు అంటున్నానంటే, నాకు పెళ్ళైన కొత్తలోని ఉక్కురు అనేదాన్నండి. మాది రాజమండ్రి అమ్మగారిది, అత్తగారిదేమో నర్సాపురం, పాలకొల్లు నర్సాపురం అండి. అయితే నేనేమో కోడిగుడ్డు, మా మా ఆయన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఏం కూరమ్మా అన్నారు. కోడిగుడ్డు ఉక్కురు అన్నయ్య అన్నాను. కోడిగుడ్డు ఉక్కురా అని పగలబడి నవ్వేశారండి. నవ్వుకుంటే నవ్వుకోండి, ముప్పై రెండు పళ్ళు మీకే బయట ఉంటాయి, నేనైతే కోడిగుడ్డు ఉక్కురే అండి అన్నాను. అప్పుడు ఆ తర్వాత మా ఆయన వస్తే, కోడిగుడ్డు ఉక్కురు అంటుంది ఏంట్రా మీ ఆవిడి అంటుంది ఏంట్రా అంటే, వాళ్ళ ఊర్లోనే కోడిగుడ్డు ఉక్కురే అంటారు అని అన్నాడండి. కోడిగుడ్డు ఉక్కురా అని మళ్ళీ నవ్వారండి. మీరు నవ్వుకుంటే నవ్వుకోండి, మేము కోడిగుడ్డు ఉక్కురే అంటాము, మీ ఊర్లో అయితే కోడిగుడ్డు పొలట అంటారు అని అన్నానండి. అంతే, నా వంట మాత్రం ప్రారంభిస్తానండి. ఉల్లిపాయలు కోసేసాను. ఇప్పుడు బా మూకుడు ఎట్టాను, బాండి అది ఎట్టాక ఆయిల్ పోస్తున్నాను. కోడిగుడ్డు ఉక్కురు కదండి, కొంచెం ఆయిల్ వేస్తాను నేను ఎక్కువే, లేకపోతే బాగోదు కదా. మా వాళ్ళకి ఉల్లిపాయలు కనబడకూడదు, బాగా మగ్గిపోవాలి, అప్పుడే చూ తింటారు. చెమటలు మాత్రం చచ్చిపోతున్నామండి బాబా. అరిగిపోయిందండి ఆయిల్, పట్ల ఆడిపోతుంది. ఇది ఆవిరి అనుకుంటే ఇది అంతకన్నా ఆవిరి. ఐదు గుడ్లు అన్నాను కదండి, ముందు మూడు గుడ్లు వేసేస్తున్నాను. ముందు మూడు గుడ్లు వేసేసి కలిపేసుకుంటాను. అంటే అండి కోడిగుడ్డు ఉక్కురు మాకు అంటే కోడిగుడ్డు ఉక్కురు పిడుపులా కాదండి, మాకు గుడ్డు ముక్కలు ముక్కల్లా కావాలి. కొంచెం అలాగా ఉంటుంది, కొంచెం ఇలాగా ఉంటుంది. అంటే గుడ్డు ముక్కలు ఏ తింటున్నట్టుగానే అంతే, మొత్తం కలిపేసుకొని ఉంటుంది కదా ఆ టైపులా చేయమండి మేమైతే. గుడ్డు చిన్న చిన్న గుడ్డు ముక్కల్లాగా ఉంచుకొని తింటాం, బాగుంటుందండి. అలాగా ఒక్కొక్కరు అలా చేసుకుంటారు, ఒక్కొక్కరు ఇలా చేసుకుంటారు. ఇదిగోండి మా కోడిగుడ్డు, కోడిగుడ్డు పుల్ట ఇలాగా ముక్క ముక్కల కింద చేసుకుంటాం మేమైతే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అక్కడక్కడ గుడ్డు ముక్కలు ఇంకోండి. ఈ గుడ్డు ముక్కలు మా ఇంట్లో మా పిల్లలు కొట్టేసుకుంటారు. కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పేసి
ఊపేయండి.
అయిపోయిందండి. ఇంకా మా కోడిగుడ్డు ఉప్పు కొత్తిమీర గట్ట ఏమీ లేదండి, కరివేపాకు ఉంటేనే వేసేసాను. మా కోడిగుడ్డు కూర అయితే అయిపోయింది. మూత పెట్టి బొజ్జో పెట్టింది. ఓకేనండి, ప్లీజ్ అండి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye.